గత వైసీపీ ప్రభుత్వ హయాంలో తీసుకున్న మరో నిర్ణయాన్ని రద్దు చేసింది చంద్రబాబు సర్కార్. మంత్రివర్గ నిర్ణయం అనుసరించి సెబ్ రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు డీజీపీ. ఆబ్కారీ శాఖ పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నామని వెల్లడించారు.
ఏపీలో గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సెబ్ను టీడీపీ కూటమి ప్రభుత్వం రద్దు చేసింది. అలాగే సెబ్ ఏర్పాటు చేస్తూ గతంలో జారీ చేసిన పన్నెండు జీవోలను సైతం రద్దు చేసింది. సెబ్ కోసం ఎక్సైజ్ శాఖలో నుంచి కేటాయించిన సిబ్బందిని కూడా రిలీవ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే సెబ్ సిబ్బందిని ఎక్సైజ్ శాఖలో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. సెబ్ విభాగంలో పనిచేస్తున్న అధికారులను కూడా వారి మాతృశాఖల్లో రిపోర్ట్ చేయాలని స్పష్టం చేశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్సైజ్ పాలసీను పూర్తిగా మార్చింది. మద్యం దుకాణాలను ప్రభుత్వమే నిర్వహించాలని నిర్ణయించింది.
హిమబిందు గారు ఇంట్లోనే ఉంటూ సంవత్సరానికి పన్నెండు లక్షలు సంపాదిస్తున్నారు. అది కూడా చాక్లెట్ మేకింగ్ బిజినెస్తో. ఈమె నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దాంతోపాటు రెండు వేల ఇరవైలో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోను తీసుకొచ్చింది. ఎక్సైజ్ శాఖ నుంచి డెబ్బై శాతం అధికారులు, సిబ్బందిని సెబ్కు కేటాయించింది. ఎక్సైజ్ స్టేషన్లను సెబ్ స్టేషన్లుగా, సెబ్ చెక్ పోస్టులుగా మార్చి అక్రమ మద్యం, నాటుసారా, గంజాయి, మాదక ద్రవ్య సరఫరా నియంత్రణ బాధ్యతలను కేటాయించింది. ఇక ప్రభుత్వ మద్యం దుకాణాలు, బార్ల పర్యవేక్షణ లాంటి యాక్టివిటీస్ను ఎక్సైజ్ శాఖకు అప్పగించింది. అయితే తాజాగా సెబ్ను రద్దు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడంతో ఇన్నాళ్లు విలీనాన్ని కోరుకున్న ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సెబ్ ఏర్పాటు చేయడానికి ముందు ఎక్సైజ్ శాఖలో మొత్తం ఆరు వేల రెండు వందల డెబ్బై నాలుగు మంది సిబ్బంది ఉండేవారు. అందులో ముప్పై శాతం అంటే పద్దెనిమిది వందల ఎనభై ఒక్క మందిని మాత్రమే ఎక్సైజ్లో ఉంచి మిగతా నాలుగు వేల మూడు వందల తొంభై మూడు మందిని సెబ్కు కేటాయించారు. జిల్లా స్థాయిలో ఒక అదనపు ఎస్పీను సెబ్కు ఇన్ఛార్జిగా నియమించి పర్యవేక్షణ బాధ్యతలను అప్పగించింది. అయితే మద్యం, సారా, ఇసుక, నిషేధిత వస్తువుల రవాణా నియంత్రణ బాధ్యతలు సెబ్కు అప్పగించారు. కానీ ఎటువంటి అధికారాలు కట్టబెట్టలేదని, కార్యాలయాలు, వాహన సదుపాయం కల్పించలేదని, దీంతో రెండు విభాగాల లక్ష్యాలు దెబ్బతిన్నాయని ప్రభుత్వం భావించింది. ఇటీవల జరిగిన ఏపీ మంత్రివర్గ సమావేశంలోనూ సెబ్ రద్దు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. మంత్రివర్గ నిర్ణయం అనుసరించి డీజీపీ సెబ్ రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.